నమస్కారం. Rana Pratap Yuvasena Bowenpally cantonment ex vice president Shri Jampana Pratap గారి సంయుక్త ఆధ్వర్యంలో ఇరవై మూడవ వార్షిక వినాయక చవితి ఉత్సవాలకు విచ్చేస్తున్న ప్రముఖులు, భక్తులు, ఆత్మీయులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతున్నాము. ఈ ఉత్సవాలలో భాగంగా రామాయణంలోని కుంభకర్ణ వధ సన్నివేశాన్ని కని విని ఎరుగని రీతిలో అత్యద్భుతమైన బొమ్మలతో రూపొందించి మీకు అందిస్తున్నాము. తిలకించి ఆనందించగలరు. శ్రీమద్ రామాయణ మహాగాథలో రావణుడు సీతాదేవిని మోహించి అపహరించి లంకలో అశోకవనంలో ఉంచి తనని పెళ్లాడమంటూ వేధిస్తుంటాడు. సీతాన్వేషణలో శ్రీరామ లక్ష్మణులు, సుగ్రీవుడు మొదలైన వానర సైన్యం లంకకు చేరుకుని సీతని విడిచిపెట్టమని ఎంతగా చెప్పినా రావణుడు వినడు. ఇక రామరావణ యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధంలో రావణుని కుమారుడు, ఎంతో మంది సైన్యం రామ సైన్యంతో తలపడి మరణిస్తారు. రావణుడు తన తమ్ముడైన కుంభకర్ణుణ్ణి రామ సైన్యంతో యుద్ధం చేసి వారిని మట్టు పెట్టమని ఆజ్ఞాపిస్తాడు. మహాపరాక్రమవంతుడైన కుంభకర్ణుడు వేలాది మందిని ఒక్క అడుగుతోనే మట్టు పెట్టగలడు. అయితే కుంభకర్ణుడికి ఆరు నెలల వరకు నిద్రపోవడం, ఆరు నెలల వరకు మేలుకొని తిండి తింటూ ఉండడం అలవాటు. అది శాపం కూడా. ఆరు నెలల వరకు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా లేవరు.
లేవండి మహారాజా, లేవండి, మేల్కోండి, లేవండి మహారాజా, లేవండి. డప్పులు వాయించండి. భటులారా, శూలాలతో గుచ్చండి. లేవండి మహారాజా, లేవండి, మేల్కోండి, లేవండి మహారాజా, లేవండి. ఓహో, ఇలా కూడా మేల్కోవట్లేదే, ఏనుగులతో తొక్కించండి. అలాగే ప్రభు. గుణపాలతో గుచ్చండి.
నాకు ఒక ఉపాయం తట్టినది. భటులారా, రుచికరమైన భోజనం తెప్పించండి.
ఓ కుంభకర్ణ మహారాజా, నిద్ర లేవండి. మీకోసం కమ్మని ఆహారం తెచ్చాం. నిద్ర లేవండి మహారాజా, నిద్ర లేవండి, నిద్ర లేవండి.
చివరికి వీళ్ళందరి ప్రయత్నాలు ఫలించి కుంభకర్ణుడు పర్వతాలు పగిలేలా పెద్దగా ఆవలిస్తూ ఒళ్ళు విరుచుకుంటూ నిద్రలేస్తాడు.
ఎవరు ఎవరు నన్ను నిద్రలేపడానికి సాహసించినది? నా బంగారం లాంటి నిద్రను పాడు చేసి నాకు ఆగ్రహం కలిగించిన ఆ ధూర్తులు ఎవరు? ఎవరు? వారికి నా చేతిలో చావు తప్పదు.
మహారాజా, మీకు నిద్రాభంగం కలిగించమని మహారాజు రావణ బ్రహ్మ గారే మమ్మల్ని ఆజ్ఞాపించారు. ఇందులో మా తప్పేమి లేదు మహారాజా. అయోధ్యరాజు శ్రీరాముడు తన సైన్యముతో తండెత్త వచ్చారు. మహారాజా వారు క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు మహారాజా.
ఏమిటి మీరంటున్నది? బ్రహ్మ మానస పుత్రుడు, మా ఖడ్గజుడు, దశగ్రీవుడైన రావణ బ్రహ్మకి క్లిష్ట పరిస్థితియా? నమ్మను, నమ్మను గాక నమ్మను.
అయితే ఆ తరువాత తన అన్న కోరిక మేరకు యుద్ధరంగానికి వెళ్లి శ్రీరాముని చేతిలో మరణిస్తాడు కుంభకర్ణుడు.
కాపాడండి మహారాజా, కాపాడండి మహారాజా, కాపాడండి.